పంతులు గారు పేపరు.
అమ్మయ్యా.
ఏ పేపర్ బాయ్.
నన్నే?
అవును నిన్నే.
నా పేరు పేపర్ బాయ్ కాదండి, వీర వెంకట విజయ శ్రీనివాస్ వరప్రసాద్. పూర్తిగా పిలవలేని కొంతమంది బద్దకస్తులు శ్రీనివాస్ అంటారు. ముచ్చటగా ముద్దుగా పిలవాలనుకున్న వారు సీను అంటారు. సుబ్బమ్మ గారు.
నా పేరు సుబ్బమ్మ కాదు, లలిత.
ఓహో, మరి మిమ్మల్ని ముద్దుగా విని పిలుస్తారు లల్లి అనా?
పిల్లి అని. నీకెందుకు?
పేరు లలితంగా ఉంది, పర్సనాలిటీ లలిత లావణ్యంగా ఉంది.
ఏయ్, ఏమిటి వెటకారంగా ఉందా? అసలు పేపర్ని అలా రాయిస్తున్నట్టు విసడమేమిటి? చేతికి వచ్చుగా.
ఇవ్వచ్చనుకోండి, ప్రతి వాళ్ళ చేతికి ఇస్తూ పోతే కొంతమందికి ఇవాళ ఉదయం పేపర్ రేపు సాయంత్రానికి, రేపు సాయంత్రం పేపర్ ఎల్లుండి ఉదయానికి అందుతుంది. అందుకని కొన్ని విసరాలి, కొన్ని ఎగరేయాలి, కొన్ని చేతికి ఇవ్వాలి. నేను ఎంత గట్టిగా విసిరినా పడే వాళ్ళ చేతిలో అది పువ్వులా పడటం మన టాలెంట్.
చాలండి, మీరు వెళ్ళొచ్చు.
చూడండి, ఆ పేపర్లో పేజ్ నెంబర్ 4 కాలం నెంబర్ 3లో ఆడవాళ్ళకు పనికొచ్చే ఉద్యోగాల ప్రకటన ఉంది.
నేను ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్టు ఇతనికెలా తెలుసు?
ఏమేం మరదలా, ఆ పేపరు నీకు ముందే తెలుసా?
ఏ
ఏ ఏటే రోడ్డు మీద పరాగడితో పరాసుకెళ్ళటే చెప్పా.
పరాయివాడు కాదు, అతను నా బాయ్ ఫ్రెండ్.
ఏటే బాయ్ ఫ్రెండా? చెట్టంత బావగారిని, నీ ఎక్కకు మొగుణ్ణి నేనుండగా ఆడేవాడే బాయ్ ఫ్రెండ్? బాయ్ ఫ్రెండ్ అయినా మ్యాన్ ఫ్రెండ్ అయినా ఫ్రెండ్ ఫ్రెండ్ అయినా అని నేనే.
ఇదిగో, రోజు రోజుకి నువ్వు హద్దు మీరుతున్నావు, జాగ్రత్త.
ఆహా, నన్ను జాగ్రత్త అన్నది గొప్పదాని అయిపోయావా? చూడవే, నీ చెల్లెలు నన్నే పట్టుపట్లాడించేస్తుంది.
షటప్. మంచి గొడ్డుకో దెబ్బ, మంచి మనిషికో మాట అన్నారు. మాటతో మారటానికి నువ్వు మనిషివి కాదు, నాలుగు బాదడానికి గొడ్డువి కాదు.
విన్నావటి నీ చెల్లెలు ఏముంటుందో? నీ మనిషిని కాదట, పశువుని కాదట. మీ ఇద్దరిని
అక్కడ ఎందుకలా కొడుతున్నావు?
ముద్దుల మరదలు కొడితే నలిగిపోద్దని. మళ్ళేనో నేను మనిషిని కాదు పశువుని కాదా?
ఇదిగో, నేను బ్రతిమాలుతున్నాను, అక్కడేం చేయకు.
చిచి, నువ్వు ఇతన్ని బ్రతిమలాడటం కంటే నేను తన్నులు తినటమేనయ్యో. ఈ దుర్మార్గుడికి ఇది అలవాటేగా.
ఊరుకో అక్క,
ఓసస్, మీ అక్కా చెల్లెల పరామర్శ చాలుగానే మీ ఇద్దరితో వాదించి వాదించి నా వాళ్ళు చీదర కొట్టింది. స్నానానికి నీళ్ళు పెట్టండి.
ఊరుకో అక్క.
ఇది రోజు ఉండే భాగోతమే కదమ్మా. ఎలాగో ఇన్నాళ్ళు హాస్టల్లో ఉండి చదువుకున్నావు. ఉద్యోగం దొరికే వరకు కూడా ఆ హాస్టల్లోనే ఉన్నా బాగుండేది. సరే, తొందరగా బయలుదేరు, నీకు ఇంటర్వ్యూకి టైం అవుతుంది. ఈసారైనా ఉద్యోగం వస్తే ఆ ఏడుకొండల వాడి దగ్గరికి నడిచొస్తానని మొక్కుకున్నాను.
నువ్వు పేపర్ బాయ్ కదూ, మరి ఆటో?
<laughs> ఏమిటండి అలా ఆశ్చర్యపోతారు? చూడండి, జీవితం గడియారం లాంటిది. 1 నుంచి 12 వరకు నడిచే ముళ్ళు ఒక్కో చోట ఒక టైం నుంచి పెడతాయి. అలాగే నేను గడియారంలో ముళ్ళు లాంటి వాడిని. జీవితంతో పోటీ పడి తిరుగుతూనే ఉంటాను, గెలుస్తూనే ఉంటాను. పదండి పదండి.
నువ్వెక్కడికి?
ఎక్స్క్యూజ్ మీ, నేనే ఇంటర్వ్యూకేనండి.
నువ్వు ఇంటర్వ్యూకా?
నేను బిఏ పాస్ అయినండి.
బిఏ?
ఆశ్చర్యపోకండి, ఇంటర్వ్యూ అయ్యాక తీరిగ్గా కూర్చొని ఏ కూల్ డ్రింక్ తాగుతూ ఆశ్చర్యపోతారు కానీ. Okay,
Yes, sit down. మీ అందరికీ ఒకే ఒక ప్రశ్న వేస్తాను, దానికి మీరు సమాధానం చెప్పాలి. నాకు నచ్చిన సమాధానం చెప్పిన వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్ వస్తుంది. Okay? Okay.
Okay sir.
ఏమడుకుంటావమ్మా?
ఏమున్నాయి?
తట్టలు తట్టలుగా బేల్పూరి, థాయ్పూరి, సేవ్పూరి, పాన్పూరి ఉండాది. గిన్నెలు గిన్నెలుగా ఇడ్లీ దోశ ఉండాది. ఆంకలు ఆంకలుగా పెసరట్టు ఉండాది. డ్రమ్ములు డ్రమ్ములుగా కాంపి టీ ఉండాది. బకెట్లు బకెట్లుగా సాంబార్ ఉండాది. చేతులు వేస్తామా కాలు కొంటది, నోట్లో వేస్తామా చల్లగా ఉంటది, కడుపులో వేస్తామా అడుక్కుంటది. ఏం అడుకుంటా అడుకోమా, లోపల ప్లేట్ కడుకోవాలా?
రే నోర్మీరా, వీడు మద్రాస్కి ఆంధ్రాకి మధ్య బార్డర్లో పుట్టాడండి. అందుకే వీడి భాష అటు ఇటు కాకుండా అయిపోయింది. ఈ టైంలో వీరికి కావాల్సింది కూల్ డ్రింక్. నా డ్యూటీ అయిపోయింది, నాకు కూడా కూల్ డ్రింక్ పట్టుకురా పో. కస్టమర్స్కి ఎప్పుడు ఏం కావాలో ఎలా కావాలో తెలుసుకుని అడగకుండానే సర్వ్ చేయడం కూడా మన ఎక్స్ట్రా టాలెంట్. వేడెక్కిన నిరుద్యోగులు కావాల్సింది కూల్ డ్రింక్, తీసుకోండి.
మీరు గడియారం
ఏమిటండి నువ్వులో నుంచి మీరులోకి జంప్ చేశారు? నా గడియారంలో ఈ ముళ్ళు ఇక్కడ సర్వర్గా పార్ట్ టైం జాబ్. చెప్పండి.
ఏం చెప్పమంటారు?
పోనీ నన్ను చెప్పమంటారా?
చెప్పండి.
మీకు అక్కగారున్నారు, చాలా మంచివారు. మీకు బావగారున్నారు, చాలా మంచివారు కారు. మీరు చదువు పూర్తి చేసుకుని ఉద్యోగం కోసం కాళ్ళు అరిగేలా తిరుగుతున్నారు. Am I right?
ఎవరూ చెప్పకుండా మీకు ఇన్ని వివరాలు ఎలా తెలుస్తాయండి?
తెలుసుకోవాలనుకున్న విషయం తెలుసుకోవాలనుకున్న టైంకి కరెక్ట్గా తెలుసుకోవడం మన టాలెంట్. మీకు ఉద్యోగం కావాలి అంతేగా?
అదేదో కూల్ డ్రింక్ ఇచ్చినంత సులువుగా చెప్తారేమిటి?
అవునండి, నేను అబద్ధం చెప్పడం లేదు, నిజమే చెప్తున్నాను.
Is it?
Yes, మీరు నిజంగానే ఉద్యోగం చేయాలనుకుంటే ఇదిగో నా విజిటింగ్ కార్డ్.
ఇదేమిటి? ఇది విజిటింగ్ కార్డా?
విజిటింగ్ కార్డ్ ఎలా ఉన్నది అన్నది కాదు ప్రశ్న, అసలు అక్కడ ఉద్యోగం ఉన్నదా లేదా అన్నది ఆన్సర్. మీరు కరెక్ట్గా 6 గంటలు అక్కడ రండి. If you want cool drink తీసుకోండి, బిల్ నేను పే చేస్తాను.